మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్లో ఒక వీడియో చేస్తున్నాం. ఈరోజు వచ్చేసి మనం ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి గ్రామం దగ్గర ఉన్నటువంటి కొండపల్లి కోటను చూడబోతున్నాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారి చూస్తుంటే కనుక ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళండి, అక్కడ ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయి. అలానే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితోనూ షేర్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం కొండపల్లి కోటకి ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి వెళ్దాం. ఇక్కడికి ఎలా రావాలి, అలానే ఈ కోట వెనకాల ఉన్న చరిత్ర, మీరెప్పుడూ విననటువంటి చరిత్ర, ఇవన్నీ కూడా తెలుసుకుందాం ఇప్పుడు. సో కొండపల్లి కోటకి ట్రెక్కింగ్ స్టార్ట్ చేసేద్దాం, పదండి. సో ఈ కొండపల్లి కోటకి రావడానికి మనకి ముఖ్యంగా రెండు దారులు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి నార్మల్ ఘాట్ రోడ్డు. సో మీరు ప్రైవేట్ వెహికల్స్ ఉంటే కనుక చక్కగా అటు ఘాట్ రోడ్ మీదగా వచ్చేయచ్చు. లేదనుకుంటే కనుక ఇది రెండో దారి. ఇది వచ్చేసి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళే దారి అనమాట. మీరు కొండపల్లి విలేజ్ దగ్గరకు వస్తే కనుక కిలా రోడ్డు ఏదైనా అడిగితే ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. సో రోడ్డు చివరికి వచ్చేస్తే మనకి ఒక యేసుక్రీస్తుది ఒక చిన్న విగ్రహం కనిపిస్తుంది. సో ఆ పక్క నుండి మీకు ఈ ట్రైల్ అనేది కనిపిస్తుంది అనమాట. సో దాన్ని ఫాలో అవుతూ పైకి ఎక్కేయచ్చు. సో ట్రే ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు మీకు విజయవాడ దగ్గర ఉన్న కొండల రేంజ్ అంతా కూడా కనిపిస్తుంది. అలానే ఇక్కడ మీకు కనిపిస్తున్నది వచ్చేసి కొండపల్లి ఊరు. ఇక్కడ చూడండి, మరి ఇది పైపులో నీళ్ళు లేకపోతే కొండల్లో నుండి వస్తున్న నీళ్ళు నాకు అర్థం కావట్లేదు, కానీ మంచి స్వచ్ఛంగా ఉన్నాయి చూడటానికి. ఎందుకంటే ఈ లోపల నుండి వస్తున్నాయి, అలా పారుకుంటూ కింద వరకు వెళ్తున్నాయి. చూద్దాం ఒకసారి. ఇదిగోండి చూడండి, అదిగోండి ఆ పైనుండి వస్తున్నాయి, మెల్లగా వస్తున్నాయి నీళ్ళు. నీళ్ళు మాత్రం చాలా చల్లగా ఉన్నాయి, ఇలా వెళ్తున్నాయి కిందకి. నేను కొద్దిగా టేస్ట్ చేసి చూశాను, బాగున్నాయి. కొండల్లో సెలయేళ్ళలాగా చాలా మూలికల మీదుగా వస్తున్నటువంటి నీరు చాలా అద్భుతంగా ఉంది. ట్రెక్కింగ్ అయితే చాలా బాగుంది. కొంచెం చెట్ల మధ్యలో ఉన్నాం కదా, చల్లగా అయితే ఉంది. నేనైతే వర్షాలు పడుతున్నాయి కదా వారం రోజుల నుంచి, సో ఇవాళ కూడా మబ్బులు పట్టి చల్లగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఎండ వాయి కొట్టేస్తుంది. బట్ ఇలా సెలయేళ్ళ మధ్యలో కొండల మీద ట్రెక్కింగ్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది.
దగ్గర దగ్గరగా ఒక one one and half hour trekking తర్వాత మొత్తానికైతే పైకి వచ్చేసాం. సో ఇప్పుడు నా ముందలే ఉంది కోట. సో ఈ కోట ఫస్ట్ ఫ్లోర్లో మ్యూజియం లాంటిది ఉందన్నమాట. సో ఇక్కడ బయటపడిన విగ్రహాలు కానీ, కుతుబ్ షాహీలకు చెందిన కొన్ని శాసనాలు, ఇలాంటివన్నీ కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. ముందుగా అవన్నీ చూస్తాను. ఒకవేళ వీడియో తీయొచ్చు అంటే కనుక అవి కూడా చూపిస్తాను మీకు. తర్వాత కోట పై ఫ్లోర్కి వెళ్ళి మళ్ళీ ఆ తర్వాత ఇంకా మిగిలిన భాగాలన్నీ కూడా చూపిస్తూ ఈ కోటకి ఉన్న హిస్టరీ గురించి తెలుసుకుందాం. మెయిన్ కోట ఉన్న కొండ కాకుండా ఆ పక్కన ఇంకొక కొండ ఉంది. ఇక్కడ కూడా ఏదో నిర్మాణాలు ఉన్నట్టయితే కనిపిస్తున్నాయి, కానీ ఇప్పుడు ఆ కొండ మీదకైతే మనకి ఎలవలేదు. పైన చూస్తేనేమో ఒక రేడియో టవర్ లాంటిది ఉంది. ఆల్మోస్ట్ మధ్యాహ్నం వన్ టూ అవుతుంది, కొద్దిగా ఆకలేస్తుంది. కానీ ఇక్కడ చూస్తే మాత్రం మన క్యాంటీన్ లాంటివి ఏం లేవన్నమాట. సో వచ్చేవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి వచ్చే ముందలే మీరు ఏమైనా ఫుడ్ కావాలంటే కనుక తెచ్చుకొని ఇక్కడే తినేయండి, లేదంటే కనుక ఇబ్బంది పడతారు. ఇప్పుడైతే మనం కోటలోని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. చూడొచ్చు, మనకి ఇక్కడ హాల్స్ నిండా కూడా మొత్తం ఈ కొండపల్లి కోట యొక్క చరిత్రనంతా కూడా ఇలా పెట్టారనమాట. ఆనాటి రాజుల దగ్గర పనిచేసిన కవులు, అలానే ఆనాటి రాజుల రకరకాల రాజవంశాల యొక్క చరిత్ర అంతా కూడా ఇలా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంది. అంతేకాకుండా కొన్ని చోట్ల చూసుకుంటే ఇలా ఆనాటి కోటలోని భాగాల్ని ఇలా కొన్ని విగ్రహాలని ఇలా డిస్ప్లేలో అయితే పెట్టారు. ఈరోజు ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఇలా ఒక చిన్న మ్యూజియం లాగా ఏర్పరిచిన, ఒకప్పుడు ఇక్కడ సైనికులు నివసించేవారంట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక పెద్ద హాల్ ఉండి మధ్యలో గదుల్లాగా కనిపిస్తున్నాయి కదా. సో ఈ గదుల్లో ఆ రోజుల్లో సైనికులు నివసించేవారంట. సో రాజుగారి నివాసం అలానే రాణి నివాసాలన్నీ కూడా పక్కన ఉన్నాయి. సో అవి అక్కడికి వెళ్ళినప్పుడు వాటి గురించి చూపిస్తాను. ఇప్పుడు మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి బయటకు వచ్చాం. చూసుకోవచ్చు, ఇదంతా కూడా కోర్ట్ యార్డ్ అంటారనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి ఒక చిన్న కొలను లాంటి నిర్మాణం. దగ్గరికి వెళ్ళి చూద్దాం.
సో ఒకప్పుడైతే ఈ కొలంలో నీళ్లు నింపడం కోసం పైపుల ద్వారా తీసుకొచ్చేవాళ్ళంట. అది ఇక్కడ ఎక్కడో ఉన్న ఉండి ఉండాలి. ఇప్పుడు చూస్తే మాత్రం మొత్తం అంతా కూడా చక్కగా సిమెంట్తో ప్లాస్టింగ్ చేసేసినట్టున్నారు, ఏం కనపడట్లేదు. సో ఇప్పుడు ఈ కోటలోని పై భాగానికి వచ్చామన్నమాట. చూడొచ్చు ఇక్కడ మొత్తం అంతా కూడా ఆనాటి కట్టడాలు అయితే ఉన్నాయి. ఈ కింద ఫ్లోర్లో మనం చూసాం ఆర్చులు ఆర్చులుగా కట్టారు కదా. సో ఒక గోడకి ఇంకో గోడకి మధ్యలో ఆర్చ్ వచ్చేలాగా చేశారు. సో అవి ఇలా ఉండేవన్నమాట ఒకప్పుడు. కానీ ఇక్కడ చూసుకుంటే ఒకప్పుడు జరిగిన యుద్ధాల కారణంగా ఈ ఆర్చులు లాంటి భాగాలన్నీ కూడా కూలిపోయినాయి. సో ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏంటంటే ఆనాటి కోటలో ఇక్కడ గోడలన్నింటినీ ఇట్లా ప్లెయిన్గా వదిలేకుండా వాటి మీద గే మంచి మంచి డిజైన్స్ అయితే చేసేవాళ్ళు అనమాట. అవన్నీ ఇంకా కొన్ని చోట్ల అయితే కనిపిస్తున్నాయి. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా. సో అలా అయితే కొన్ని చోట్ల ఉన్నాయి. నా వెనకాల కనిపిస్తున్న ఒక చిన్న బిల్డింగ్ లాంటిది ఉంది కదా, దానిలో ఒక మూలన ఆ రోజుల్లో వాడే ఒక బాత్రూమ్ కూడా ఉంది. సో అక్కడ స్నానాలు చేయగా తర్వాత వాడేసిన నీళ్లు పోవటానికి కూడా ఒక పైప్ సిస్టమ్ అయితే అక్కడ చూడొచ్చు. ఇప్పటికీ మనకి ఒక చిన్న గుంటలాగా కనిపిస్తుంది. సో అక్కడ వరకే చూడొచ్చు, మిగిలినంతా కూడా బాగాలేదన్నమాట. సో ఇప్పుడు ఈ కోటకి సంబంధించిన చరిత్రని కొద్దిగా తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. చారిత్రక ఆధారాల ద్వారా చూస్తే కనుక ఈ కోటని నిర్మించింది చాళుక్యులు. అప్పట్లో ఈ కోట, ఈ కొండపల్లి ప్రాంతం అంతా కూడా ఒక వాణిజ్య కేంద్రంగా మాత్రమే ఉండేది. పద్నాలుగవ శతాబ్దంలో కాకతీయుల పతనం తర్వాత ఏర్పడిన రెడ్డి రాజ్యానికి సంబంధించినటువంటి రాజులు ముఖ్యంగా ఈ కొండపల్లి ప్రాంతానికి ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇచ్చి ఇక్కడ అద్భుతమైన కోటని నిర్మించారు. పద్నాలుగు వందల డెబ్బై ఆ ప్రాంతాల్లో ఈ ప్రాంతాన్ని పాలిస్తున్నటువంటి గజపతి సామ్రాజ్యాన్ని ఓడించి బహమనీ సుల్తాన్లు ఈ కొండపల్లి కోటని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. కొండపల్లి బహమనీ చేతుల్లోకి వెళ్ళిన కొద్ది కాలానికే మళ్ళీ ఇక్కడ ఒక తిరుగుబాటు అనేది ఏర్పడింది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వెలమ దొరలు బహమనీ సుల్తాన్ల యొక్క అధికారుల మీద దాడులు చేసి వారిని చంపేసి తిరిగి కొండపల్లి కోటని స్వాధీనపరుచుకున్నారన్నమాట. ఈ విషయం తెలుసుకున్నటువంటి అప్పటి బహమనీ సుల్తాన్ అయిన మహమ్మద్ షా ఇక్కడికి వచ్చి ఈ కోటని తిరిగి స్వాధీనపరుచుకోవటమే కాకుండా అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి హిందూ ఆలయాలన్నింటినీ కూడా ధ్వంసం చేసేసి వాటి ప్రాంతంలో ఒక మసీదుని నిర్మించమని కూడా ఆదేశం ఇచ్చాడంట.
దీనికి ప్రూఫ్స్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మ్యూజియంలో ఉన్న దేవాలయం యొక్క శిథిలాలు అన్నమాట. సో ఈ విషయాలన్నీ నేను ఏదో నాకు తెలిసిన ఎక్కడో చదివేసి ఊరిని చెప్పేయట్లేదు, పక్కా చారిత్రక ఆధారాలు తీసుకుని మాత్రమే మీకు చెప్తున్నాను. ఎవరన్నా కనుక వీటిని పరిశీలించాలనుకుంటే కనుక వాటిని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీకు గుర్తున్నట్టయితే కనుక నేను హైదరాబాద్లోని గోల్కొండ చూపించేటప్పుడు చెప్పాను, బహమనీ సుల్తాన్ల దగ్గరే కుతుబ్ షాహీలు అధికారులుగా ఉండేవాళ్ళు అన్నమాట. బహమనీ సుల్తాన్ల రాజ్యం ఎప్పుడైతే పతనమైందో కుతుబ్ షాహీలు తెలంగాణ ప్రాంతం మొత్తానికి రాజులుగా తమను తాము ప్రకటించుకున్నారు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఈ కొండపల్లి ప్రాంతాన్ని కూడా తమ రాజ్యంలో ఒక భాగంగా చేసుకున్నారు. కుతుబ్ షాహీల తర్వాత ఈ ప్రాంతం నిజాముల చేతుల్లోకి వెళ్ళింది. నిజాములకి బ్రిటిషర్లకి జరిగిన వాణిజ్య ఒప్పందాల కారణంగా ఈ కోట అనేది ఫైనల్గా బ్రిటిషర్ల చేతుల్లోకి అయితే వెళ్ళింది. ఇప్పుడు వచ్చేసి ఈ కోటలోని ఒక ముఖ్యమైన భాగానికి వచ్చాం. దీన్ని వచ్చేసి దివాన్ ఈ ఖాస్ అని పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి రాజులు తమ మంత్రులతో కానీ లేదా ఎవరైనా ముఖ్యమైన అధికారులతో ప్రైవేట్గా చర్చించుకోవడానికి ఈ ప్రాంతాన్ని ఉపయోగించేవాళ్ళంట. అలానే దీనికి నేరుగా వెనక నేరుగా ముందు అంటే ఇప్పుడు నా వెనకాల కనిపిస్తున్న ఇది ఉంది కదా, ఇది వచ్చేసేసి రాణి గారి నివాసం అంట. ఇదే రా రాణిగారి నివాసంలోకి వెళ్ళే మార్గం. మనం ఇంతకు ముందు చూసిన బిల్డింగ్లో లానే ఇక్కడ కూడా చాలా వరకు అంతా పడిపోయినాయి. కేవలం కొన్ని గోడలను వాటిపైన ఉన్న డిజైన్లు మాత్రమే చూడొచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇదంతా కూడా ఒక సముదాయం. ఇక్కడ కొన్ని గదులు ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి కనిపిస్తుంది. అలానే అటు పక్కన కొన్ని గదులు ఉంటాయి. అలానే నేరుగా ఎదురుగుండా చూసుకుంటే అక్కడ ఇంకో కొన్ని గదుల సముదాయం అయితే ఉంది. ఈ రెండింటికి మధ్యలో ఒక చిన్న కొలను అన్నమాట. ఈ కోటలో చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్క నిర్మాణంలోనూ ఒక చిన్నదో పెద్దదో ఒక కొలను అయితే మాత్రం ఉంటుంది. రాజు రాణిల అధికార నివాసం దాటుకొని కొంచెం ముందుకు వస్తే వచ్చేది గ్రానరీ. దీన్నే తెలుగులో ధాన్యాగారం అంట. సో మీకు కనిపిస్తున్నదంతా కూడా ఒకప్పుడు ధాన్యాన్ని అంతటినీ కూడా ఇక్కడ నిల్వ చేసుకునేవాళ్ళు. ధాన్యాగారం అనేది ఒక కోటలో చాలా ముఖ్యమైన భాగం అన్నమాట. ఎందుకంటే మీరు కొండపల్లి చరిత్రను చూసుకుంటే కనుక ప్రతి యుద్ధం జరిగినప్పుడు కూడా కనీసం అంటే కనీసం మూడు నెలల పాటు బయట చుట్టుముట్టి ఉండేవాళ్ళు. ఎవరో లోపలికి రావటం కానీ ఎవరో బయటికి వెళ్ళటం కానీ జరిగేది కాదు. ఆ సమయంలో ఇక్కడ నిల్వ చేసిన ధాన్యాన్నే వాడుకుని సైనికులు కానీ అధికారులు కానీ రాజులు కానీ ఉండేవాళ్ళు అనమాట. సో అంత ముఖ్యమైనది. ఒకవేళ ధాన్యాగారం కనుక కోల్పోతే మొత్తం యుద్ధాన్నే కోల్పోయేవాళ్ళు. ఇంతకుముందు కట్టడాల్లానే ఇక్కడ కూడా పైకప్పు ఏమీ లేదు, కానీ గోడలు అయితే మాత్రం చాలా చక్కగా నిలబడ్డాయి ఇన్ని వందల సంవత్సరాలైనా కూడా. అలానే చూడొచ్చు, మొత్తం చుట్టుపక్కల అంతా కూడా చిన్న చిన్న గదులుగా ఉన్నాయి. ఇది ఒక గదుల సముదాయం అనుకుంటే కనుక లోపలికి వెళ్దాం. ఇక చూస్తే మొత్తం అన్ని పిచ్చి మొక్కలు మొలిచేసినాయి, కానీ ఆ రోజుల్లో మాత్రం ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రదేశం. ధాన్యాగారం నుండి ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఈ ప్రదేశం కనిపిస్తుంది. ఇక్కడ నుండి చూడండి, చాలా వ్యూ చాలా బాగుంది. దూరంగా కొండల మధ్యలో ఒక చిన్న చెరువు లాంటిది సహజ సిద్ధంగా ఏర్పడింది. దాన్ని ఇంత దూరం నుండి కూడా చూడొచ్చు మనం, చాలా బాగుంది. అలానే ఇటు పక్కన చూసుకుంటే కనుక కొండపల్లి టౌన్ అయితే చూడొచ్చు. ధాన్యాగారాన్ని దాటుకుని ఇంకో కొంచెం ముందుకు వస్తే మీకు కనిపించే ఈ రెండు వచ్చేసి, ఒకటి వచ్చేసి జైలు, ఇంకొకటి వచ్చేసి ఆయుధాగారం, అంటే ఆయుధాలు భద్రపరుచుకునే ప్లేస్ అన్నమాట. వీటిలోకి వెళ్దామని ప్రయత్నిస్తున్నాను, కానీ బయట నుండే వినిపిస్తుంది గబ్బిలాల సౌండ్. సో అందుకని ధైర్యం చేయలేకపోతున్నాను. అందులోనూ లోపల చాలా కంపు కొడుతుంది. సో అందుకని ప్రస్తుతానికి దానిలోకి వెళ్ళట్లా. ఈ రెండు బిల్డింగ్ల మధ్యలో నుండి చూసుకుంటే మనకి ఒక మంచి వ్యూ పాయింట్ వస్తుంది. సో ఫైనల్గా మనం ఒక మంచి వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఫైనల్గా ఇదండి వాళ్ళ వీడియో. కొండపల్లి కోట యొక్క నిర్మాణం, అలానే కొండపల్లి కోట వెనకాల ఉన్న చరిత్ర కూడా తెలుసుకున్నాం కదా. మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలానే ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో కలుసుకుందాం మరి. సెలవు.